ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా అరుదుగా ఉంటాయి. ఎంత మందికి రంజాన్ తోఫా పంచి మంచి మనసున్న షేక్షావలి గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీరు కూడా చప్పట్ల ద్వారా వారికి ఆనందాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నా.
حسبنا الله ونعم الوكيل، نعم المولى ونعم النصير. ألف لام ميم، الله لا إله إلا هو الحي القيوم، وعلى القيوم يا حي يا قيوم يا رحمن يا أكرم. اے اللہ، اے مالک، اے پروردگار، ہم تمام بھی جو بیठ गए हैं
లా ఇలాహా ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహ్.
पब्लिक के अंदर जो खिदमत किया है उस खिदमत कबूल फरमा और खिदमत करने के वास्ते को मौका अता फरमा।
ఆమీన్.
ऐ मालिक परवरदिगार, रहमतें बरकतें पूरे के मकसद नसीब फरमा।
ఆమీన్.
ऐ अल्लाह मालिक परवरदिगार आलम, इस नेक काम के बुजुर्ग को बड़ों को तमाम को लिए अल्लाह हर तरफ से उनकी हिफाजत फरमा, सेहत वापस नसीब फरमा और कारोबार में कामयाबी नसीब फरमा।
ఆమీన్. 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 ఆమీన్.
मालिक इस तरह हमारे जनाब।
ఇంత మంచి సభకు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుని వచ్చినాడో ఏమో తెలియదు కానీ సార్ సీక్రెట్ గా వచ్చినట్టు. ఈరోజు సేవల జీవితము మోక్ష ప్రాప్తికి మార్గము, ధన్యులమైతిమి అల్లా నీదు సేవలు.
ఆమె ప్రోత్సహిస్తేనే ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి అందరూ ఒకసారి మనస్ఫూర్తిగా ఒక మహిళా మణి సోదరి మణికి మన ధన్యవాదాలు తెలియజేసుకుందాం. Once again clap.
నువ్వు మా
భాయ్ బాజీఘాట్ భాయ్ భాయ్.
ఎంపీ గారు వచ్చినందుకు మీ అందరి తరఫున, మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. హలో.
క్లాస్ కొట్టండి.
క్లాప్ అండి, క్లాప్.
ఇది ఆనందించే సమయం కాబట్టి ఆనందంగా ఉండాలి.
వచ్చే వాళ్ళు టోకెన్ అక్కడ ఇవ్వాలా? టోకెన్ ఇస్తేనే వేదిక మీదకి వస్తారు.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం. నేను కర్నూలు ఎస్పీగా పనిచేసేటప్పుడు సారు ఈ యొక్క రంజాన్ తోఫా ప్రోగ్రాం నంద్యాలలో లాంచ్ చేశారు. భారీ వర్షాలు, భారీ ప్రజలు, పేద ప్రజలు. అది చూసిన తర్వాత అప్పుడు sir C M, I'm talking two thousand sixteen, అప్పటి నుంచి మా ముస్లిం సోదరులు ఏదో విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము మేము రంజాన్ తోఫా ఇస్తున్నాం. ఈ రంజాన్ తోఫా కూడా టెంపరవరీ రిలీఫే వాళ్ళకి, వాళ్ళకి చాలా చాలా రిలీఫ్. కావున చంద్రబాబు నాయునికి మీ ముఖాన అన్కి శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఐదు వేల నాలుగు వందల యాభై మూడు కోట్లు బడ్జెట్ ఇచ్చాడు మైనార్టీసీకి. The great personality Chandrababu. కావున ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇట్లా పేదలను ఆదుకోవాలని నా ఉద్దేశము. ఇంకా ఒకటి, కొంతమంది నిన్ను అడిగినారు, సార్ మేము ఈ పండగ చేసుకోలేము ఉగాది అని కొంతమంది అడిగారు. వాళ్ళకి కూడా షార్ట్లీ ఒక రెండు మూడు వందల మందికి నేను ఉగాది తోఫా కూడా ఇవ్వాలని రిలీజ్ చేసుకున్నాను. మీరు పాత్రికేయులు ఇది గమనించండి, వెరీ ఇంపార్టెంట్. ఇంకా ఒకటి, మనకు రాయలసీమ, రాయలసీమ అంటేనే బ్యాక్వర్డ్.
మన అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ లేదు, స్కూల్ లేదు. ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ ఎన్ని పని ఎన్ని ఉన్నా తెలుసా? ఐఏఎస్ వరకు ఫ్రీగా చదివిస్తారు మీరు బాగా చదువుకునే వాళ్ళు ఉంటే. అలాంటి ట్రస్ట్ ఒకటి స్కూల్ ఓపెన్ చేయాలి రాయలసీమలో. అందులో అనంతపూర్లో పెడితే సెంటర్ అన్నమాట ఇది. ఇట్లా తిరుపతి, ఇట్లా మనం కడప నుంచి కర్నూలు నుంచి వచ్చేవాళ్ళు కూడా సెంటర్ ఇది, హార్ట్ ఆఫ్ the మన రాయలసీమ. కాబట్టి కాబట్టి ఈ స్కూ ఒక ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూలు రాయలసీమలో ఏర్పాటు చేయాలి, స్ట్రాంగ్ డిమాండ్ అది. మేము భవిష్యత్తులో చేసే కార్యక్రమాలు కంటే ఇంకోటి చెప్తా మీకు. Cancer hospital, Basavatarak cancer hospital. మనందరికీ క్యాన్సర్ వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం, ఫ్రీగా చేసుకొని పోతున్నారు బసవతారక హైదరాబాద్లో. ఇప్పుడు అమరావతికి ఇచ్చారు, రాయలసీమకి ఇవ్వండి. మా వాళ్ళు ఖర్చు పెట్టలేరు, రాయలసీమ వాళ్ళు పూరు, మనందరికీ తెలిసే కదా. కాబట్టి అది ఉంది. నేను భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు పెడతామంటే, మన ఎవరికైనా ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేపిస్తాం.
జై చంద్రబాబు, జై లోకేష్. మనకు చంద్రన్న ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. ఆ పథకాలన్నీ కూడా మహిళలకు చాలా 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 ఉపయోగకరమైనవి. ఫ్రీ బస్ ఏమి, విత్ ఉచిత సిలిండర్లేమి, సూపర్ సిక్స్ అని చెప్పేసి ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. తల్లికి వందనం సారు ప్రతి ఒక్క పథకము మహిళలను ఉద్దేశించి తీసుకొచ్చినవి. మహిళలందరూ ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా వాళ్ళ తలరాతలు మారాలంటే, వాళ్ళ పిల్లల తలరాతలు మారాలంటే తప్పకుండా సార్ని ఇంకోసారి గెలిపించుకోవాలి. మనందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనం కూడా రంజాన్ తోఫా వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఒక్క మనిషికైనా ఇచ్చేంత శక్తి అల్లా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం.
ఇస్తున్నాడు. దేశమే కాదు, రాష్ట్రమే కాదు, దే ప్రపంచం కూడా ఆయన పైన ఆధారపడాల్సి వస్తుంది. టెస్లా కారు అమెరికా అధ్యక్షుడు మన రాష్ట్రంలో పెడతాము అన్నాడంటే that is the greatness of Chandrababu. కాబట్టి ఇలాంటి ఎన్నో చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులకి ఏమంటే, మీరు మా ప్రాణానికి వాయిస్ పోసి ప్రజల్లో తెలియపరిచే వాళ్ళు మెయిన్ మీరే. అందరూ ఇప్పుడు మాట్లాడతాం వెళ్ళిపోతాం, కానీ మీరే దాన్ని ఒక విధంగా నేను చెప్పాలంటే మీరే దానికి లైఫ్. కాబట్టి మీరంతా కూడా ప్రజల్లో తీసుకుపోండి. చంద్రబాబు యొక్క స్కీముల గురించి కానీ, ఆయన చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన మహిళకి ఇచ్చిన వరాలు వరాలు ఎవరన్నా మనకు ఒకరైనా జీవితంలో ఒక సిలిండర్ ఇచ్చారా ఫ్రీగా? ఇవ్వలేదు. మొన్న మహిళా దినోత్సవము అక్కడ తెలంగాణలో ఉండే ఏదో కేక్ కట్ చేసి, కేక్ మంత్రులు ముగ్గురు మంత్రులు లేడీస్, సారు మిషన్లు ఇచ్చాడు మార్కాపూర్లో, తర్వాత ఇవి ఇచ్చాడు వాళ్ళకి, బ్యాటరీ వెహికల్స్ ఇచ్చాడు మహిళలకు. అదండి చంద్రబాబు వినూత్నమైనటువంటి way of developing the people. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూడండి, చంద్రబాబు ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ మర్చిపోతారు. ఏదో స్మా స్మాల్ బెనిఫిట్. ఇప్పుడు రంజాన్ తోఫా ఇచ్చి వన్ వీక్ పండుగ అయిపోతేనే అయిపోతుంది, అది కాదు. మనకు చెప్పినాను మీకు, ఇది మన మన రాయలసీమలో ఖచ్చితంగా ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ రావాల, పేద పిల్లలు ఎక్కడికో పోవాలని నా ఉద్దేశం. తర్వాత ఇంకొకటి క్యాన్సర్ హాస్పిటల్ బసవతార, అది ఇవన్నీ వచ్చి ఈ అవుట్ సైడ్ యూట్ సైడ్స్ అంతా మన లోకల్ లీడర్స్ కూడా చూసుకుంటున్నారు. ఆ విషయం స్ట్రాంగ్గా చెప్తున్నాను ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడాను తప్పకుండా. ఇంకోటి ఏమంటే మహిళలకు ప్రత్యేకమైనటువంటి ఒక షాదీఖానా కట్టిస్తాడు ఫ్రీ. అటు పోతే ఏమడకూడదు, వాళ్ళు పెళ్లి చేసుకొని పోతారు, మిగిలిన ఖర్చు అయితే గవర్నమెంట్ భరించాలా. అలాంటి షాదీఖానా అనంతపూర్లో కట్టించమని అడిగినారు. ఇలాంటివన్నీ చంద్రబాబు దృష్టికి నేను కూడా నేరుగా తీసుకెళ్తాను. తీసుకెళ్ళి మన ప్రజల అభివృద్ధి కోసము తోడ్పడాలన్న ఉద్దేశం ఉంది. Thank you one and all. జై చంద్రబాబు. చంద్రబాబు ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుసు కదా మనందరికీ. కాబట్టి ఆయన ఈనాడు ఎన్నో స్కీములు తెచ్చాడు. సూపర్ సిక్స్ అమలు పరుస్తున్నారు. అలాంటి స్కీములు ఎవరు తీసుకురాలి ప్రపంచంలో. ఇంకా మైనార్టీ దృష్టికి వస్తే ఐదు వేల ఐదు వందల కోట్లండి budget. That is greatness of Chandrababu towards ఆయనకి. అందుకే మా రా రాష్ట్రంలోని ముస్లిమ్స్ తరఫున నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను ఆయనకి. ఇంకా ఆయన ఎవరైనా మన ఇప్పుడున్నారు, మన సీను ఉన్నాడు, ఇంటికి పోతే సిలిండర్ అయిపోయిందంటే త్యా పన్నెండు వందలు అంటుండేవాళ్ళు మేడం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే ఫ్రీ సిలిండర్స్. లేదు మా అక్కగారి ఇంటికి పోతాను, మా అత్త మా అమ్మగారి ఇంటికి పోతానంటే త్యా వంద రూపాయలు ఛార్జీలు కంటా ఉండే ఆ పరిస్థితి లేకుండా చేస్తాడు. ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు వస్తుంది. తల్లికి వందనం ఎవరికి పెట్టాడు వందనం? తల్లికి వందనం పెట్టాడు. కాబట్టి ఆ దెబ్బతో, ఆ తల్లికి వందనంతో చాలామంది బాగా పేదవాళ్ళు చదువుకుంటారు, ముస్లిమ్స్ కాదు ప్రతి ఒక్కరికి. ఆయన అడుగు పెట్టాడంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరిది దృష్టిలో ఉంచుకుంటాడు. అభివృద్ధి, వాని సంక్షేమము, ఇవన్నీ కూడా దృష్టిలో. అదే కాదు, మళ్ళీ ఫారిన్ పోతారా, ఫారిన్ పాలసీ ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు దానికి. అలాంటి స్కీమ్లు ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇంకా ఇస్తాడు ఇస్తాడు. తర్వాత మైనార్టీలు కూడా చాలా పదవులు ఇచ్చారైనా, ఇంకా పదవులు ఇస్తూనే ఉంటాడు ఆయన ఉన్నంత వరకు. చంద్రబాబు పదవులు పందరము, ఐవారు ఉద్యోగాలు ఇచ్చారు ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఐవారు ఉద్యోగాలు ఇస్తాడు, వేలలో ఇస్తున్నాడు చంద్రబాబు. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఇంకోటి అనంతపురం అనంతపురంలో at any time Tesla car రావచ్చు, కియా తెప్పించాడు మనకి. దాన్ని బాగా పక్కనే టెస్లా కార్ వచ్చి చేస్తున్న అమెరికాది, అమెరికా కార్ తెప్పిస్తున్నాడు ఆయన. అంటే అమెరికా కూడా ఆడాలి ఇప్పుడు. చంద్రబాబు పవర్ సైకిల్ అంత పవర్ అయింది, ఎందుకంటే సైకిల్ పోవాలంటే పెట్రోల్ అవసరం.